సమాచార హక్కు వికాస సమితి రాష్ట్ర గౌరవాధ్యక్షులు శ్రీ డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ యర్రమాద కృష్ణారెడ్డి గారు, సమాచార హక్కు వికాస సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మిత్రులు, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సలహాదారులు ఎండి ఖలీల్ గారు, అలాగే మా గోనారెడ్డి గారు, వీరారెడ్డి గారు, కరీం గారు, ఇలాంటి విశిష్ట అతిథులు చేసినటువంటి విశ్రాంత ఇంజనీరు కరీం గారు, కరుణాకర్ రెడ్డి గారు, మాజీ సమాచార హక్కు మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ వర్ర వెంకటేశ్వర్ గారు, మరియు అలాగే వేదిక మీద ఉన్నటువంటి చాలామంది మిత్రులు, ఇక్కడ విచ్చేసినటువంటి సమాచార హక్కు వికాస సమితి రాష్ట్ర నాయకులు, జిల్లాలు, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, అలాగే మా జేఏసీ నాయకులు, ఉద్యమ సహచర మిత్రుడు పల్లె వినయ్ గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి సమాచార హక్కు వికాస సమితి 8వ మహాసభ రాష్ట్ర మహాసభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారు మన ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి సభాముఖంగా వారికి నమస్సుమాంజలి తెలుపుతూ, తెలంగాణ ఉద్యమాభివందనలు తెలుపుతూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసినప్పటి నుండి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత 2005 అక్టోబర్ 12న సమాచార హక్కు చట్టాన్ని ఆనాటి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం చట్టసభలోకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఒక చట్టంగా రూపొందించినటువంటి తర్వాత 2006లో 2016లో సమాచార హక్కు వికాస్ సమితిని స్థాపించాలని ఒక ఆలోచనతోటి కృష్ణారెడ్డి గారు కలవడం జరిగింది. కలిసినప్పుడు మనం ఎంతవరకు ఈ సంఘాన్ని, మనం సమాచార హక్కు చట్ట సంఘాన్ని ఎంతవరకు తీసుకుపోగలుగుతాం, సాధ్యాసాధ్య ఏందని ఆలోచించిన తర్వాత సమాచార హక్కు వికాస్ సమితిని స్థాపించడం జరిగింది. ఆ రోజు స్థాపించిన నాటి నుండి, ఆవిర్భావం నుండి నేటి వరకు ప్రతి సందర్భంలో పెద్దలు వర్ర వెంకటేశ్వర్లు గారు, కోటగిరి దైవాధీనం గారు, అన్నిటికంటే ముఖ్యంగా మన ఆర్గనైజేషన్ నుండి ఏ కార్యక్రమం చేసినా కేంద్ర సమాచార ప్రధాన కార్యదర్శి, ప్రధాన కమిషనర్గా ఉన్నటువంటి మాడపు శ్రీధర్ గారు వ్యక్తిగతంగా బాగా పరిచయ సంబంధాలు ఉన్నాయి మాకు. కాబట్టి దాదాపుగా 4 మీటింగ్లకు శ్రీధర్ సార్ని పిలవడం జరిగింది. బహుశా సమాచార హక్కు చట్టం గురించి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈనాడు పేపర్లో ముందడుగు కార్యక్రమం నుండి బాగా వెలుగులోకి వచ్చింది. దాని తర్వాత పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా వ్యాపక కుంభకోణం నుండి సమాచార హక్కు చట్టాన్ని రూపొందించడానికి మెయిన్ అక్కడ జరిగినటువంటి బీజం మధ్యప్రదేశ్లో ఒక వ్యాపక కుంభకోణం నుండి వచ్చింది. దాంట్లో ప్రధాన ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ సుభాష్ చంద్ర అగర్వాల్.
తనని కూడా మన సమాచార హక్కు వికాస సమితి ఆవిర్భావ సభకు మళ్ళీ ఒకసారి క్లాసులు చెప్పడం కోసం మనం హైదరాబాద్ పిలిపించినాం. అంటే సమాచార హక్కు చట్టం కోసం పనిచేసేటువంటి ఏ ఆర్టీఐ కార్యకర్తలు కావచ్చు, సరే ఇంతకుముందు కృష్ణారెడ్డి చెప్పిన 1 లక్ష మంది కార్యకర్తలు తయారు చేస్తాను, 1,00,000 మందిని చేసినా ఒక్కరు తయారు చేసినా 8 సంవత్సరాల నుండి అప్రతిహితంగా మనం కొనసాగుతున్నాం. అంటే మీ బలం, మనకు ఉన్నటువంటి కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. 24 గంటలు ఫోన్లలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లో కావచ్చు, సామాజిక మాధ్యమాలు కావచ్చు, సోషల్ మీడియాలో కృష్ణారెడ్డి గారు తన వంతు తను అయితే ప్రతినిత్యం అందరికి కూడా ఆర్టీఐ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. ఆర్టీఐ గురించి, చట్టాల గురించి దాదాపు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నిష్ణాతులే. ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర చాలా సంఘాలు ఉండొచ్చు, ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ ఎన్నో ఉన్నాయి సమాచార హక్కు మీద ఆ చట్టం కోసం పనిచేసేటువంటి దాంట్లో. కానీ బహుశా నాకు తెలిసి యునైటెడ్ ఏపీలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏకైక సంస్థ అత్యధిక సభ్యత్వం కలిగి ఉన్నటువంటి సంస్థ సమాచార హక్కు వికాస సమితి. మనం ఎన్నో జయాలు ఉన్నాయి, అపజయం ఎక్కువ లేదు. మన ఆర్గనైజేషన్లో అపజయం ఎక్కువ లేదు, జయాలు ఫుల్ ఉన్నాయి. ఎందుకంటే అపజయం ఎందుకు లేదని చెప్తున్నంటే ఉదయం 10:30కు స్టార్ట్ అనుకుంటే 5 అవుతున్న 4 అయినా మనం కదలకుండా కూర్చున్నామంటే మనం జయించినట్టే. అంటే మనకు ఒక విజన్ తోటి, మనకు ఒక కమిట్మెంట్ తోటి, ఒక బాధ్యత తోటి పనిచేస్తున్నాం. మన ఆర్గనైజేషన్ గొప్పది, మన ఆర్గనైజేషన్తో పాటు మనం చేసేటువంటి ఒక పనిలో నిబద్ధత ఉన్నది, ఆ కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నాం. మన వెనుక కూడా పెద్దలు కోదండరాం సార్ లాంటి వాళ్ళు చాలామంది మనకు ఉన్నారు, మనం గైడ్ చేయడం కోసం మార్గదర్శకులుగా ఉన్నారు. కాబట్టి మనకు ఒక బాధ్యత గల వ్యక్తులుగా ప్రవర్తిస్తున్నాం. కాబట్టి మనం ఒక కమిట్మెంట్ తోటి ఎవరికి ఎవరి పరిచయాలు ఉండడం లేదు. దాదాపుగా ఇలా సగం మంది పరిచయం లేనటువంటి వ్యక్తులే, ఓన్లీ సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్లో, ఫేస్బుక్ల ద్వారా పరిచయం అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే మీలో ఒక తపన ఉన్నది, మేము చేసేటువంటి సంస్థ మీద ఒక నమ్మకం ఉంది, ఆ సంస్థ చేసినటువంటి విజయాలు ఉన్నాయి, ఎక్కడ కూడా అపజయం లేదు. ఇక్కడి నుండి నల్లగొండ నుండి బైక్ ర్యాలీ ఢిల్లీ దాకా పోయినటువంటి నేపథ్యం కూడా ఉన్నది. సమాచార హక్కు చట్టాన్ని విస్తృతంగా ప్రచారం చేసుకోవడంలో సమాచార హక్కు వికాస సమితి కీలకంగా పనిచేసింది. మరి ఆ రోజుల్లో డిమానిటేషన్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు దాంట్లో కూడా ఇప్పటి వరకు నోట్లు ఎన్ని రద్దు అయినాయి, ఎన్ని వచ్చినాయి దాంట్లో కూడా వేసిన దాంట్లో మన సభ్యుడే దాన్ని సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకొని ప్రముఖ పత్రికలలో కూడా వచ్చింది. ఆయన కూడా మన మెంబరే. అది కాకుండా పరమాత్మ అని కూడా ఇంకొక సమాచార హక్కు వికాస సమితి మెంబర్ కూడా ఉన్నాడు, తనకు కూడా ఒక అవార్డ్స్ వచ్చింది. అంటే మన దాంట్లో ఉన్నటువంటి మన వికాస సమితిలో ఉన్నటువంటి సభ్యులు చాలా గొప్ప వంతులు ఉన్నారు, అదే కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు, ఎన్నో జయాలు మనం చూసినాం. ఇదే కాకుండా మనం ప్రతిసారి కూడా ఇప్పుడు మనం చేసేటువంటి క్రమంలో ఇద్దరికి నల్గొండ జిల్లాకి వెళ్ళి కృష్ణారెడ్డి గారికి అలాగే రామకృష్ణ గారు సైదులు అది మానిటరింగ్ మెంబర్ కూడా ఇచ్చారు. మీలో కూడా మనకి చాలా మందికి అంటే మీరు కరెక్ట్ మానిటరింగ్ చేసుకుంటే మాత్రం ఫస్ట్ అయితే మానిటరింగ్ మెంబర్ వస్తారు. అవకాశం ఉంటే రేపటి కాడ మన కృష్ణారెడ్డి కూడా సమాచార కమిషనర్గా వచ్చే అవకాశం ఉంది. రెండో విషయం, సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేయడం కోసము గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా దాదాపు 10 సంవత్సరాల నుండి వాళ్ళ చేతనైనంత కృషి చేస్తున్నారు. ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం ద్వారా చాలా విషయాలు ప్రజలకు తెలుస్తున్నాయి. వాళ్ళు చేసేటువంటి అరాచకమైనటువంటి పనులు ఏమైనా ఉంటే దాన్ని మనం ప్రజల్లో తీసుకొస్తే వాళ్ళ అబాసు పాలవుతారనే ఉద్దేశంతో ఈ చట్టంలో ఉన్నటువంటి కొన్ని కారణాలను చూపించుకుంటూ దాన్ని ఎక్కడికక్కడ క్లోజ్ చేయాలనే ఒక ఆలోచన కూడా చేస్తున్నారు. దానికి మనం కంకణబద్దులై పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండో టర్మ్ అంటే ఇక రేపు రాబోయే కాలంలో మార్చి ఏప్రిల్లో ఒకవేళ కనుక మళ్ళీ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బహుశా 2-3 చట్టాలను మాత్రం, కార్మిక చట్టాలు కావచ్చు, ఇటు సమాచార హక్కు చట్టం కావచ్చు, ఎక్కడికక్కడ క్లోజ్ చేసి ప్రశ్నించే హక్కును కోల్పోయే విధంగా చేసేటువంటి దాంట్లో ఆ కార్యక్రమంలో ముందున్నారు. నేను బీజేపీకి వ్యతిరేకం కాదు, లేకపోతే ఎవరికి వ్యతిరేకం కాదు, ఉన్న విషయాన్ని చెప్తున్నాం. ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టే దాదాపుగా మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసుకుంటూ టీఆర్ఎస్ పార్టీ స్టార్టింగ్ నుండి ఉన్నాం. కానీ ఈ 9.5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఆర్టీఐ మీద లాస్ట్కు హైకోర్టు ముట్టికాయలు వేసేంత వరకు కూడా సమాచార కమిషన్ని నియమించేటువంటి పరిస్థితి లేకుండా మన ప్రభుత్వాలు చేసినాయి. కావున మనం ఎవరైతే యాక్టివిస్టులు ఉన్నామో, యాక్టివిస్టుల మీద ఇంతకుముందు కృష్ణారెడ్డి క్లాస్ చెప్పేటప్పుడు చెప్పాడు, వారికి గౌరవంగా మర్యాదగా పూలిచ్చి మాట్లాడాలి, లేకపోతే వాళ్ళు మన మీద చేసేటువంటి అబాస్పాలు అవుతాం, వాళ్ళు చేసేటువంటి కౌంటర్స్ ఉంటే మనల్ని అవహేళన చేస్తారు, లేకపోతే సాయంత్రం దావత్ పిలుస్తారు, నీకు ఈ పని ఎంత ఎందుకని. అంటే ఫస్ట్ బ్రైబ్ చేయడానికి వాళ్ళే ప్రయత్నం చేస్తారు. మనం కూడా సెల్ఫ్ గోల్ కావాల్సినంత అవసరం లేదు. మనం ఒక నిబద్ధతతో కనుక పని చేసుకోకపోతే మనం ఆర్టీఐ మీద ఎంతో పని చేయవచ్చు. ఇంతకుముందు మన చంద్రబాబు సార్ చెప్పాడు, ఎంపీటీసీలో జెడ్పీటీసీ కంటే గొప్ప గౌరవం కలిగేది ఆర్టీఐ యాక్టివిస్ట్కి ఉంటుంది. ఎంపీటీసీ అవే కాదు, ఒక ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా. ఇక ప్రభుత్వంలో లెక్కేసుకుంటే ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు కూడా మన ఆర్టీఐ యాక్టివిస్ట్ పైకి చెప్పిండు. అంటే చాలా మంది ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో చాలా మంది కూడా ఆర్టీఐ చట్టాన్ని అద్భుతంగా వాడుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే మనలాంటి వాడు ఎవరు వాడుకోవట్లేదు. మనం అల్ప సంతోషంగా ఉన్నాం, మన పూర్తి స్థాయి ఇటు యాక్టివిస్టులు కాదు, ఇటు కమిట్మెంట్ తోటి లేదు. కానీ ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో రాజకీయ నాయకుడు యాక్టివిస్ట్ మారితే ఏమవుతాడనే దాంట్లో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వారికి అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం మాత్రం సిన్సియర్గా పనిచేసి ఒక నిబద్ధతతో పనిచేసి ఎక్కడ కూడా గాడి తప్పకుండా చేస్తే సమాచార హక్కు వికాస సమితికి పేరు వస్తుంది, మీకు కూడా వ్యక్తిగతంగా పేరు వస్తుంది. ఇందులో వ్యక్తిగతంగా ఆర్గనైజేషన్కి పేరు రావడం కాదు, ఆర్గనైజేషన్ మొత్తం మీ ఎమ్మడి ఉంది. మీ ఎమ్మడి ఎవరున్నారా అంటే కోదండరాం సార్ లాంటి వాళ్ళు పెద్దలు మనకు అండదండలు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడ పోయినా మనకు ఒక అండ ఉన్నదని చెప్పుకోవడం కోసం మనకు ఉంటుంది. రేపు ప్రభుత్వంలో కూడా ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నెల రోజులనే మనం ఏదో బుల్డోజ్ చేయాలి, మనకు అది కావాలి ఇది కావాలి కాదు. వాళ్ళు చేసేటువంటి పనులు చూసిన తర్వాత తప్పకుండా ఒక మాట మాత్రమే చెప్పాడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక, మళ్ళీ ఈ ధర్నా చౌక్ ఉంటుంది, మీరు చెప్పాల్సినటువంటి సమస్యలు ఏదైనా ప్రజల వద్దకు పాలన వస్తుంది, ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పిండు. మరి ప్రభుత్వం చూడాలి, వేచి చూడాలి. మనం కూడా ఆర్టీ యాక్టివిస్టులకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసే దాంట్లో కీలకంగా మాకు కార్మిక సంఘం నుండి అయితే మా సార్ కోదండరాం గారు ఎల్లప్పుడూ మాకు, మేమే Telangana federation of trade union ఉంది, మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుండు. అలాగే దాంతోపాటు కూడా సమాచార హక్కు వికాస సమితి కూడా పూర్తి స్థాయి బాధ్యతలు, మనం ఏం పని అడిగినా ఏం అడిగినా సమాచార హక్కు చట్టం గురించి పనిచేసేటువంటి క్రమంలో మన ఆర్గనైజేషన్ కానీ మనం చేసేటువంటి పనులు అని కోదండరాం సార్ యొక్క అండదండలు ఎల్లప్పుడూ మనకు ఉంటాయని ఆశిస్తున్నాను. మరి అలాగే ఒకవేళ మన కమిషన్ సంబంధించినటువంటి విషయాలు వస్తాయి, చట్టం గురించి సంబంధించినటువంటి విషయాలు వస్తాయి, మనకంటే ఆల్రెడీ రిటైర్డ్ కమిషనర్ గారు ఉన్నారు, మరి చాలా మంది మేధావులు ఉన్నారు. శ్రీధర్ సార్ని కూడా మళ్ళీ మనం తీసుకోవచ్చు. వర్ర వెంకటేశ్వర సార్ అయితే ఆన్ ఫోన్ ఎప్పుడంటే మనకు మన ప్రతి కార్యక్రమానికి వర్ర వెంకటేశ్వర గారు కూడా వచ్చారు. ఇదే కాకుండా కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలని, ఆర్టీ యాక్టివిస్ట్ని అన్ని కలిపితేనే మనం పనిచేసే దాంట్లో కీలకంగా పనిచేయచ్చు. అన్నిటికీ ఇంటర్ లింక్ ఉంటాయి, వీటన్నిటిని కూడా మీడియా ఇంటర్ లింక్ ఉంటుంది. మీడియాలో కూడా పూర్తి స్థాయిలో మాకంటూ ఒక ఛానల్ ఉంది, V3 news channel ఉంది, దాంట్లో కూడా రెగ్యులర్ కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు కూడా ఎవరైనా ఉంటే ఛానల్కు ఏ విషయాలైనా పంపేయండి, మేము టెలికాస్ట్ చేస్తాం. మేము ఎవరికి పని కాదు, ఎవరికి నెగిటివ్ కాదు, ఎవరికి పాజిటివ్ కాదు. ప్రజల కోసం పనిచేసేటువంటి దాంట్లో ఎలాంటి శశమిషలు లేకుండా మా ఛానల్ నడుపుతున్నాం. ఆ ఛానల్ ద్వారా ఆర్టీఐ కూడా కావాల్సినటువంటి సమాచారాన్ని మీరు సేకరించుకొని మాకు ఇస్తే మేము టెలికాస్ట్ చేస్తాం. దానికి సమాచార హక్కు వికాస సమితి సభ్యులకు కూడా అందుబాటులో ఉండే విధంగా మనకి ఇంకా కొంత మనోధైర్యాన్ని పెంచే విధంగా ఉంటుంది. కాబట్టి మీరంతా నిబద్ధతతో పనిచేస్తారని ఆశిస్తున్నాం. అక్టోబర్ 12న నేను గత 3 సంవత్సరాల నుండి కరోనా కనుక రాకపోయి ఉంటే 3 సంవత్సరాల నుండి మేము అనుకుంటున్నాం ఒక పెద్ద కార్యక్రమాన్ని ఒక 1000 మంది సభ్యులతోటి సమాచార హక్కు వికాస సమితికి సంబంధించినటువంటి కార్యకర్తలతోటి హైదరాబాద్ నడిబొడ్డులో ఒక పెద్ద ర్యాలీ చేయాలని కోరుకున్నది. మీరు ఆ ర్యాలీకి సహకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేతులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. సో అందరు ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఒక్కొక్కరు ఎక్కువ మంది లేకుండా 5గురిని తీసుకురాగలుగుతారు సార్. ఒక 5గురు సభ్యులు చెప్పండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపు 400 మంది సభ్యులు ఉన్నారు. ఒక 5గురు సభ్యులు చెప్పిస్తే 2000 మంది సభ్యులు అవుతారు. 2000 మందితోటి ఈ సంవత్సరం అక్టోబర్ 12న ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకుందాం. యావత్ తెలంగాణ ప్రభుత్వం వైపు సమాచార హక్కు చట్టంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇంతమంది అని చెప్పి భారత ప్రభుత్వం మన వైపు చూసే విధంగా చేద్దామని చెప్తూ, దానికి కావాల్సిన హైదరాబాద్ కావాల్సినటువంటి విశేషాలు ఏమైనా ఉన్నా, హైదరాబాద్ సంబంధించినటువంటి మీకు కావాల్సినటువంటి ఏ మెటీరియల్ ఉన్నా మేము ప్రొవైడ్ చేస్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు సభ్యులుగా చేర్పించి తద్వారా కొంత ప్రజలకు మనం అందుబాటులో ఉండే విధంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అది కాకుండా రాబోయే 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ లోపల కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాలు, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ సంబంధించి ఈ 5 సంవత్సరాలలో ఎవరు ఏం చేశారు, ఏ గ్రామంలో ఏం చేశారు అనేది ఒక డాటా కనుక మీరు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక 10 అప్లికేషన్లు పెడితే మొత్తం డాటా వస్తే ఆ డాటా మనం రిలీజ్ చేయగలిగితే వాడు ఎవరినైనా సెలెక్ట్ చేసుకోండి సర్పంచ్గా. టీఆర్ఎస్ చేసుకుంటాడా, బీజేపీ చేసుకుంటాడా, కాంగ్రెస్ చేసుకుంటాడా, మనకు సంబంధం లేదు. మన ద్వారా విషయాన్ని కనుక మనం పంపగలిగితే ఆ విషయ పరిజ్ఞానం మన దగ్గర ఉందంటే ఆ సమాచారం మనం ఇచ్చినామంటే తప్పకుండా ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు, ప్రజలు గౌరవిస్తారు. ప్రజల ద్వారా మనం మన్ననలు పొందితే ఫర్దర్లో కూడా మనం ఏదైనా కావడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్తూ మరి సమాచార హక్కు వికాస సమితిలో అత్యధికంగా సభ్యులుగా చేరాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో మనం ప్రతిష్టలు తీసుకున్నాము, చాలా కార్యక్రమాలు చేసినాం, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినాం. ప్రతి ప్రోగ్రాం కూడా మనం ఎక్కడ కూడా ఏ ప్రోగ్రాం చేసినా మనం అడగగానే వచ్చేసినటువంటి గెస్టులు ఉన్నారు. మనకు వర వెంకటేశ్వర గారు ఉన్నారు, కోదండరాం సార్ ఉన్నారు, మేడం శ్రీధర్ గారు ఉన్నారు, ఢిల్లీలో ఉండేటువంటి సుభాష్ చంద్ర అగర్వాల్ ఉన్నాడు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు వచ్చారు. చాలా మంది జర్నలిస్టులు కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యవస్థ ఉంది. ఏ ఆర్గనైజేషన్ లేనంత పెద్ద వ్యవస్థ సమాచార హక్కు వికాస సమితికి ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మా కృష్ణారెడ్డి 24 గంటలు మీకు అందుబాటులో మొబైల్లో ఉంటాడు. ఆయన వెహికల్ మొత్తం దానికి సమాచార హక్కు చట్టం గురించి ఒక వెహికల్నే మొత్తం తయారు చేసుకొని ఆ వెహికల్నే తిరుగుతుంటాడు. కాబట్టి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో బాధ్యతగా సమాచార హక్కు వికాస సమితిని ఆదరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి సమాచార హక్కు వికాస సమితి రాష్ట్ర కార్యవర్గానికి మరియు రాష్ట్ర సభ్యులందరూ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమ తెలుసు. జై తెలంగాణ, జై భారత్.